Welcome to crime nine news. నా పేరు సుమలత. గుంటూరు జిల్లా పొన్నూరు రెండు వేల పద్దెనిమిది మార్చి పద్నాలుగున అప్పటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి పొన్నూరు వచ్చి ఒక్క ఛాన్స్ ఇవ్వమన్నాడు. ఒక్క ఛాన్స్ ఇస్తే నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల నలభై కోట్ల రూపాయల ప్రజల సంపదను దోచుకున్నారు. మళ్లీ సీఎం జగన్మోహన్ రెడ్డి పొన్నూరు ప్రజలను మోసం చేయడానికి వస్తున్నాడని ఎద్దేవా చేశారు.
రెండు వేల పద్దెనిమిది మార్చి పద్నాలుగో తారీఖున ఆనాటి ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి పొన్నూరు రావటం, ఇరవై ఐదు సంవత్సరాల్లో ఏం అభివృద్ధి జరగలేదు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయనకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పాడు. ఆనాటి వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థి కిలారి వెంకటరోశయ్యకి ఒక అవకాశం ఇవ్వమని చెప్పాడు. రాష్ట్రంలో ఒక్క ఛాన్స్ ఆయనకి ఇచ్చారు, ఈ నియోజకవర్గంలో ఒక్క ఛాన్సు కిలారి వెంకటరోశయ్య గారికి ఇచ్చారు. ఇస్తే ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో ఏం జరిగిందో మనం చూసాం. రాష్ట్రంలో అడ్డగోలు దోపిడీ, మద్యం దోపిడీ, ఇసుక దోపిడీ, రకరకాల దోపిడీలు ఏవైతే ఉన్నాయో ఆ దోపిడీలు ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాల్లో రాష్ట్రాన్ని దోచుకున్నారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కూడా కిలారి వెంకటరోశయ్య గారు ఐదు సంవత్సరాల కాలంలో నియోజకవర్గంలో ప్రజల సంపద వివిధ మార్గాల ద్వారా మొన్నే మేము ఒక ప్రజా ఛార్జ్షీట్ని విడుదల చేశాం. రెండు వేల ఐదు వందల నలభై కోట్ల ప్రజా సంపద ఐదు సంవత్సరాల్లో అధికారాన్ని ఉపయోగించి ఈ నియోజకవర్గంలో దోపిడీ జరిగింది. ఈ నియోజకవర్గంలో దోపిడీ జరిగిందంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సహకారంతోనే ఈ నియోజకవర్గంలో దోపిడీ జరగడానికి సాధ్యపడిందనేది ప్రతి ఒక్కరికి తెలిసిన సంగతే. ఈ నేపథ్యంలో మళ్ళీ ఒక నయవంచంతో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పొన్నూరు వస్తూ ఉన్నాడు. మళ్ళీ పొన్నూరు నియోజకవర్గాల్ని ప్రజల్ని మోసం చేయడానికి ఆయన మళ్ళీ వాళ్ళు వస్తూ ఉన్నాడు. మేము జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత, కిలారి వెంకటరోశయ్య గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఎన్నో దోపిడీలు, అవినీతి, హత్యలు జరిగిన ఈ నియోజకవర్గంలో. వాటికి ఆయన ముందు సమాధానం చెప్పాలి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
రేషన్ మాఫియా అనేది ఒక పెద్ద కోట్లాది రూపాయల రేషన్ మాఫియా నియోజకవర్గంలో నడిచింది. ఒక దళితుడు బర్నబాస్ అనే వ్యక్తి మర్డర్ గురి కాబడ్డాడు. స్వయానా బర్నబాస్ భార్య పోలీసులు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. కిలారి వెంకటరోశయ్య గారి మనుషులు ఫలానా రైస్ మిల్లో పిలిచి నా భర్తని బెదిరించారు, మేము చెప్పినట్టు వినాల్సిందే అని చెప్పి బెదిరించారు, వాళ్ళ ప్రోద్బలంతోనే దాడి జరిగిందని స్పష్టం చేసినా కూడా వాళ్ళ పేర్లు ఎక్కడా లేవు. వాళ్ళ పేర్లన్నీ కూడా తొలగించి మరి ప్రధాన సూత్రధారులు కిలారి వెంకటరోశయ్య ఈ మర్డర్లో ప్రధానమైన సూత్రధారి. ఆయన పేరు లేదు, ఆయన అనుమాయుల పేరు లేవు. మరి ఇవాళ ఒక రేషన్ మాఫియా కోసం పొన్నూరు నడిబొడ్డులో దళితుడు హత్య జరిగింది. అదేవిధంగా ఒక చేబ్రోలు మండలంలో ఒక వికలాంగుడు మద్యం తాగించడానికి తీసుకెళ్ళి అధికార పార్టీ నాయకుడు చంపేశాడు. అధికార పార్టీ నాయకుడు కాబట్టి భాష అనే వ్యక్తి బ్రహ్మాండంగా ఆయన బెయిల్ మీద బయటకు వచ్చి బ్రహ్మాండంగా తిరుగుతున్నాడు, మళ్ళీ ఆ కుటుంబాలను బెదిరిస్తున్నాడు. రేషన్ మాఫియా లారీకి అడ్డం వచ్చారని చెప్పి భాష అనే ఒక మార్కెట్ యార్డ్ ఉద్యోగిని లారీతో తొక్కించారు. ఈ హత్యలన్నీ కూడా ప్రభుత్వ హత్యలు అని చెప్పి మేము స్పష్టం చేస్తాము. అధికార పార్టీ హత్యలు ఇవన్నీ కూడా పొన్నూరు నియోజకవర్గంలో వాళ్ళ దందాల కోసం హత్యలు చేయటానికైనా అధికార పార్టీ నాయకులు వెనుకాడలేదనే దానికి ఇవన్నీ నిదర్శనం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే ముఖ్యమంత్రి ఏం చెప్తాడు, మాట్లాడితే దళితుల గురించి చాలా ఎక్కువ మాట్లాడతాడు. ఒకవైపు దళితులను మర్డర్ చేస్తారు, రెండో వైపు అనముర్లపూడి గ్రామంలో, నేను నిన్న కూడా ఆ గ్రామం వెళ్ళా, పంతొమ్మిది వందల అరవై ఏడు అంటే ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు, యాభై ఏడు సంవత్సరాల నుంచి.